జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు నాలుగో అధ్యాయము జ్ఞానకర్మ సన్యాస నుంచి ఇరవై రెండో శ్లోకాన్ని తెలుసుకుందాం. యదృచ్ఛ లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమౌ సిద్ధో అసిద్ధో చ కృత్యాపి నా నిబధ్యతే. అంటే ఈ శ్లోకంలో భగవాన్ ఏం చెప్తున్నాడంటే, అప్రయత్నంగా తాను కోరకుండా ఎవరైతే లభించిన పదార్థాలతో అప్రయత్నంగా సంతుష్టుడవుతాడో, మళ్ళా వాడే అసూయ లేని అసూయ లేకుండా, అంటే ఇంకా అసూయ లేకుండా హర్ష శోకాది ద్వంద్వములు అంటే బాధపడ్డు, వీటికి కూడా ఆనందపడ్డు అనమాట. ఎవడైతే ఉంటాడో అలాంటి మళ్ళీ సిద్ధి ఎందు అసిద్ధి ఎందు, అంటే మనం చేసే యజ్ఞ తపస్సులు వీటన్ని కూడా ఒక్కోసారి సిద్ధి అవుతుంది, ఒక్కోసారి లాభం జరుగుతుంది, ఒక్కోసారి నష్టం జరుగుతుంది. కాబట్టి వాటి యందు కూడా ఎలాంటి బాధ లేకుండా సమదృష్టి ఎవరికైతే ఉంటుందో అట్టి కర్మయోగి కర్మలను ఆచరించినప్పటికీ కూడా వాటి బంధాల్లో చిక్కుపడ్డని భగవంతుడు ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఆలోచించుకోవాలి. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారు, అప్రయత్నంగా ఎవరికైతే వచ్చిన దాంతో అంటే సంతృప్తి, దేనికైతే సంతృప్తి పడతాడో అతను సంతృప్తి పడుతుంటాడు, ఉన్న దాంతోనే సంతృప్తి పడుతుంటాడు. తర్వాత రెండోది, ఎవరి మీద అసూయపడ్డు, ఒకళ్ళు చేసే పని నిర్విఘ్నం కాలేదు, చేసే పని అంతగా కాలేదు, కానీ శోకం చెందడు, బాధపడ్డు, అవుతుంది బాగా అయింది కానీ ఎక్కువగా ఆనందపడ్డు. అంటే సమదృష్టి, ప్రతిదానికి కూడా సమదృష్టిగానే ప్రవర్తిస్తాడు అనమాట. అలాంటి వాడు కూడా ఈ కర్మలకి కర్మల్లో బద్ధుడు కాడని భగవాన్ తెలియజేస్తున్నాడు. అంటే వీళ్ళందరూ కూడా ఏ కోవ కిందకు వస్తారంటే ఒక రకంగా చెప్పాలంటే యోగుల కిందకే వస్తారు అందరూ. వీళ్ళందరూ కూడా మనకి మనకి భూమి మీద పుట్టున్నారు యోగులు. వీళ్ళందరూ పుట్టి కొంతమంది వెళ్ళిపోయినారు. కాబట్టి ఈ అందరూ కూడా యోగుల యొక్క ప్రవర్తన ఇలా ఉంటుందని భగవానుడు మనకి ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన మన యొక్క సొంత మనం చేసే ప్రతి పని మన కర్మ మీద ఆధారపడుతుంది. మనం చేసే మంచి పనుల మీద మన కర్మ ఆధారపడుతుంది. కాబట్టి ఇక్కడ కొంతమంది ఒక లోక సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఏదో జాతకాల ప్రకారం ఇంకోటి ప్రకారం ఇంకోటి అని చెప్పని, అది చేస్తే ఇది, ఇది చేస్తే అది, ఆ పని చేస్తే ఈ ఫలితం వస్తుందని ఎక్కడికెక్కడికి ఎక్కడికెక్కడో పరిగెడుతుంటారు. ఒక భగవద్గీత చదివితే మీకు ఈ పరిగెత్తాల్సిన ఆలోచన ఆగిపోతుంది. ఎందుకంటే ఏది చేయాలో దీనిలో ప్రతి క్షణం ప్రతి ఒక్క శ్లోకం కూడా మనకి వివరించబడింది భగవద్గీతలో. కాబట్టి మనం ఏం చేయాలి, భగవంతుడిని ఎప్పుడు మనస స్మరించుకున్నాం అనుకోండి, ఈ నవవిధ భక్తులు ఉంటాయి, ఇదేదో ఒక రకంగా మనం భగవంతుని స్మరణ, మనకి కలియుగంలో మనకున్నటువంటి మంచి అవకాశం ఏంది, నామస్మరణే. ఎలా అయితే భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మనం టయాన్ని సమయాన్ని భగవంతుడు వినియోగిస్తామో, అప్పుడు మన మనసంతా కూడా ఎక్కడ లగ్నం అవుతుంది, మనం ఏ పని చేసినప్పుడు కూడా మన పని ఆలోచన అంతా కూడా భగవంతుడి మీద పెట్టుకుని మనం చేయాలి. ఇప్పుడు మీకు ఉదాహరణ చిన్న చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనకి ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, పనిచేసే అమ్మాయి ఉంది, ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఆమె ఎక్కడో నాలుగు ఇళ్ళు పనిచేసి వస్తుంది. ఈ పని చేసి వచ్చేదాకా పని చేసి వస్తూ ఈ పని చేస్తున్న ప్రతి ఇంట్లో కూడా ఏం చేస్తుంటుంది, ఆలోచిస్తుంటుంది, పిల్లవాడు ఎలా ఉన్నాడో, నా బిడ్డ ఎలా ఉన్నాడో అలాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ నాలుగిళ్ళు పని అయ్యేదాకా కూడా తన బిడ్డ మీద ఆలోచనలోనే ఉంటుంది, కానీ పని జరుగుతూనే ఉంటుంది. అక్కడ పనులు చేస్తూనే ఉంటుంది. ఆలోచన మొత్తం కూడా ఆ బిడ్డ ఎలా ఉన్నాడు, ఏడుస్తున్నాడా, పాలు అయ్యాడా, పడుకున్నాడా, లేచాడా, నిద్రలేసాడా, ఇలాగే ఆలోచిస్తూ ఉంటుంది మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా. అలాగే మన మనసు ఆలోచన కూడా ఎప్పుడైతే పూర్తిగా భగవంతుని మీద పెట్టుకొని మనం ఏ పని చేసినా భగవంతుడు చూస్తున్నాడు, భగవంతుడు వింటున్నాడు, నా పక్కనే ఉన్నాడు, ఆయన నా ముందే ఉన్నాడు, నా ప్రతి మనిషిలో ఉన్నాడు, కనపడుతున్నాడు, ప్రతి జీవిలో కనపడుతున్నాడు అనే ఒక ఎప్పుడైతే ఆలోచన పెట్టుకొని మనిషి ప్రవర్తిస్తాడో అప్పుడు పూర్తిగా ఆలోచనలన్నీ కూడా భగవన్మయం అయిపోతాయి. ఎప్పుడైతే భగవన్మయం అయ్యాడు అనుకోండి మనిషి, అప్పుడు అతనిలో తెలియనటువంటి ఒక రకమైనటువంటి ఎవ్వరి మీద ద్వేషభావాన్ని ప్రదర్శించడు, అసూయ ప్రదర్శించడు. ఎవరికి ఎవ లాభం వచ్చినా నష్టం వచ్చినా దేనికి ద్వంద్వాలకి బాధపడడు. ఎప్పుడైతే అలా మనిషిని అలా మార్చుకోగలుగుతాడో, తనకు తాను మార్పు చేసుకో అంటే మౌల్డ్, తనకు తాను మౌల్డ్ చేసుకోగలుగుతాడో అప్పుడేమవుతుంది, మనిషిలో ఒక రకమైనటువంటి భావన ఏర్పడుతుంది. దేనికి సంకోచం, దేనికి విరహము, బాధపడడు. అంటే ఏది లాభ నష్టాలు దేని గురించి ఆలోచించడం అనమాట. ఎందుకంటే సర్వం జగన్మయం, అంతా భగవంతుడిదే. కాబట్టి లాభం వచ్చినా ఆయనదే, నష్టం వచ్చినా ఆయనదే. అలా మనిషి సంకల్పం ఎప్పుడైతే చేసుకొని జీవించగలుగుతాడో అప్పుడేమవుతుంది, మనిషి జీవితంలో మనిషి యొక్క ఆరోగ్యం కూడా నష్టపోదు. ఎందుకంటే ఏదో ఒక బాధని మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటాడు పాపాలు బాధ బాధతో. ప్రతి మనిషి ఏదో ఒక బాధ, ఇది బాధ పోతే ఇంకో బాధ, ఇది బాధ పోతే ఎక్కడ సుఖం అనేది ఉండదు. సుఖం వస్తుంది కానీ ఎమ్మటే బాధను కూడా తెచ్చుకుంటాడు భుజం మీదకి. అలాగా ఈ మైన్ని మోస్తుంటాడు, సుఖం మోస్తుంటాడు, ఇటు పక్క బాధను మోస్తుంటాడు. ఈ సుఖ బాధలు ఈ రెండు మో మోయకుండా తీసేయాలంటే ప్రతి క్షణం భగవంతుడి యొక్క ఆలోచనతో మనం బతకగలిగితే ప్రతి నిమిషం ఆయింది, ప్రతి చేసే పని ఆయింది, ప్రతి కర్మ అయింది. మనం ఇక్కడ వచ్చింది ఏంటంటే ఆయన పని కోసం వచ్చాం, వెళ్తున్నాం అంతే. అలా ఎప్పుడైతే నిర్ధారణ చేసుకుని మనసులో మనం ఎప్పుడైతే భావన చేసుకొని మనం ఈ భూమి మీద మనం చేసే పనులు చేస్తాం, ఎప్పుడైతే నిత్యకృత్యంగా మనం చేసే పనులన్నీ భగవన్మయకంగా చేస్తామో, భగవంతుడికే అర్పిస్తున్నాం, మనం నడుస్తున్నాం, మన పాదాలు గుడికి వెళ్తున్నాం, మనం మాట్లాడుతున్నాం భగవంతుడి విషయం మాట్లాడుతున్నాం, మనం వింటున్నాం భగవంతుడి విషయాలు వింటున్నాం, అలాగే మనం చూస్తున్నాం భగవంతునే చూస్తున్నాం, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళలో భగవంతుడు చూస్తున్నాం. అలా ఎప్పుడైతే మనం భావన చేసుకోగలుగుతామో మనము కూడా యోగుల స్థానానికి దగ్గరికి వెళ్తాం. ఎప్పుడైతే దగ్గరికి వెళ్తామో కొన్ని జన్మలు మనం తగ్గించుకోగలుగుతాం. కాబట్టి ప్రతి శ్లోకాన్ని వినే ప్రయత్నం చేయండి. జై శ్రీమన్న. నెక్స్ట్ శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.